Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల గోచారరీత్యా మార్చి ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే మార్చి నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే రాశిలో కుజుని సంచారం, ద్వితీయంలో శని రవి శుక్రుల సంచారం, తృతీయంలో రాహు బుధుని సంచారం, చతుర్థంలో గురువు సంచారం, భాగ్యంలో కేతువు సంచారం. మకర రాశి వారికి గురుబలం చాలా తక్కువగా ఉంది. శని కూడా పెద్ద అనుకూలంగా లేవు లేడు. రాహు అనుకూలంగా ఉన్నాడు. కేతువు కూడా పెద్ద ప్రధాన గ్రహాల అనుకూలత చాలా తక్కువగా ఉంది. లగ్నంలో కుజుడు, రాశిలో కుజుడు సంచారం జరుగుతుంది. కాబట్టి ఏలినాటి శని చివరకు వచ్చింది కాబట్టి రాబోయే రోజుల్లో పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవ్వడం, ఏదైనా పర్మనెంట్ సెటిల్మెంట్ కోరుకునే వారికి పర్మనెంట్ సెటిల్మెంట్ రావడం, ఇలాంటి మంచి ఫలితాలే ఏలినాటి శని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడు నుంచి ఇప్పుడు దాకా చాలా బాధలు పడ్డారు. కానీ ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు దాకా కష్టపడిన దానికి ఒక షేప్ రావడం అనమాట. అంటే లాస్ట్గా మనం ఏదైనా ఫినిషింగ్ ఇచ్చే టైం వచ్చేసింది. కాబట్టి ఈ టైంలో చాలా ఓర్పుతో ఉండాలి, కోపం అది తగ్గించుకోవాలి. ఒకటి కాకపోతే ఇంకోటి, ఇది కాకపోతే అది అన్నట్టుగా ఈజీగా ఉండాలి. ఇప్పటివరకు చాలా బాధలు పడ్డారు, ఏది పర్మనెంట్ కాదని తెలుసుకున్నారు. ఎప్పుడు ఎలా జీవితం మారిద్దో కూడా అర్థం కాని పరిస్థితులను ఎదుర్కొన్నారు. చిత్ర విచిత్రమైన రోజులు కూడా చూశారు. కాబట్టి రాబోయే రోజుల్లో వాటి నుంచి కొన్ని గుణపాఠాలు చేసుకుని ఎలా తెలుసుకుని ఎలాంటి ఎలాంటి వాళ్ళతో ఎలా ఉండాలి, ఎప్పుడు ఎలా ఉండాలి, ఎక్కడ ఎలా ఉండాలి, ఎలాంటి పరిస్థితుల్లో ఎలా ఉండాలి, ఇవన్నిటిని కూడా కరెక్ట్గా ఆలోచించుకుని ముందుకు వెళ్ళాలి. అప్పుడే చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. రాశిలోనే కుజుని సంచారం, అలాగే సప్తమాన్ని చూ వీక్షించడం వలన కొంతవరకు ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి భూములు, పొలాలు, వాహనాలు, ఏదైనా వ్యాపారాలు చేసే వాళ్ళకి అందరికీ కూడా బాగా ఉత్సాహంగా స్పీడ్గా ఉంటారనమాట. ఎలా అయినా సరే వీటిని కంప్లీట్ చేసేయాలి. అలాగే వ్యక్తిగత విషయాల్లో యుక్త వయసులో ఉన్న పిల్లలు వీళ్ళు అవి చదువుకు సంబంధించిన విషయాలు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ పర్సనల్ లైఫ్, లవ్, అఫైర్స్ ఇలాంటి వాటికి సంబంధించి వీటిలో కూడా కొంచెం దూకుడుగా ఉండడం, దూకుడుగా ప్రవర్తించడం, ఫాస్ట్గా ఉండడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ దూకుడు ఎంతవరకు ఉన్నా ఉండాలో అంతవరకు ఉంటే మంచిదే తప్ప అది స్థుతి మించితే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు పెద్ద పెద్ద తారాస్థాయికి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు సమన్వయంతో ఉండాలి. ఎందుకంటే గురుబలం ఉంటే ఎంత పెద్ద గొడవలు జరిగినప్పటికీ కూడా చివరి నిమిషంలో మళ్ళీ వాళ్ళు ఈజీగా ఒకటయ్యే అవకాశం ఉంటుంది. అదే గురుబలం లేనప్పుడు మాత్రం అవి కొంచెం రివర్స్ కొట్టేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత ఓర్పుగా ఉంటే అంత మంచి ఫలితాలు వస్తాయి. ఇలా మేము ఏడేళ్ళ నుంచి ఉంటున్నాం, ఆరేళ్ళ నుంచి ఉంటున్నాం ఓర్పుగా, ఇంకెన్నాళ్ళు ఓపిక పట్టాలి, ఇక జీవితం ఇంతే, మా తలరాత మారదంటే అందరి తలరాతలు మారవు. మార్చుకోవాలనుకున్న వాళ్ళ తలరాతలే మారుతాయి. కష్టపడాలి, ముందుకు వెళ్ళాలి, కలిసి రావాలి. ఆ టైం వచ్చినప్పుడు కలిసి వస్తుంది. అలా కొన్ని కొన్ని కరెక్ట్ అయిన డెసిషన్స్ తీసుకుంటూ పడిపోయినప్పుడల్లా మళ్ళీ లేవడానికి ప్రయత్నిస్తూ ముందుకు వెళ్ళే కొద్దీ కూడా జీవితంలో చక్కటి మార్పు అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ద్వితీయ స్థానంలో రవి శని శుక్రుల సంచారం జరుగుతుంది. డైరెక్ట్గా అష్టమ స్థానాన్ని వాళ్ళు వీక్షించడం వలన అనవసరమైన ఖర్చులు, అనవసరమైన వస్తువులు కొనే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో ఎంతవరకు ఖర్చు పెట్టాలి, ఎంతవరకు ఖర్చు పెట్టకూడదు అనేది చూసుకోవడం చాలా మంచిది. ఇక ఎవరైనా సరే అప్పు అడిగినా లేకపోతే చేయబదులు అడిగినా మొహమాటం లేకుండా లేవని చెప్పడం మంచిది. ఇచ్చి గొడవలు తెచ్చుకోవడం అస్సలు మంచిది కాదు. కెరియర్ పరంగా కూడా అన్ని రకాలుగా పని భారం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఫలితాలు కూడా బాగుంటాయి. రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు రావాలంటే ఇప్పుడు చాలా కష్టపడాలి అనేది మీకు అర్థమవుతుంది. కష్టపడతారు. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా చాలా వరకు బాగానే ఉంటుంది. మీకు ఈ ఏప్రిల్ నుంచి గురువు మారిన కాడి నుంచి ఇంకా చక్కగా ఉంటుంది. స్వల్పకాలిక పెట్టుబడులు అంటే చిన్న చిన్న పెట్టుబడులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గ్యాంబ్లింగు, షేర్ మార్కెట్లో ఆల్రెడీ అనుభవం ఉన్న వాళ్ళు అందులోకి వెళ్ళాలి తప్ప కొత్తగా వెళ్దాం అనుకున్న వాళ్ళు మాత్రం ఇంకా కొన్నాళ్ళ పాటు వాటి మీద బాగా స్టడీ చేసి ముందుకు వెళ్ళటం మంచిది. ఇప్పుడు కనుక వాటిల్లోకి వెళ్ళినట్లయితే నష్టాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యక్తిగత జాతకంలో నీ దశలు అంతర్దశలు బాగుంటే వెళ్ళొచ్చు తప్ప రాహులో రాహు కానీ, శుక్రులో రాహు, రాహులో శుక్రుడు కానీ, గురువులో శని కానీ, శనిలో గురువు కానీ, శుక్రుడిలో శని కానీ, శనిలో శుక్రుడు కానీ, రాహుతో కేతువు కానీ, కేతువుతో రాహు కానీ దశలు అంతర్దశలు వ్యక్తిగత జాతకంలో జరిగితే మాత్రం మీరు కీప్ క్వైట్గా ఉండాలి. ఉన్న తినటం తప్ప పెద్ద పెద్ద విషయాల మీద కనుక మీరు దృష్టి పెట్టినట్లయితే అవి మనం తే పూడ్చలేని నష్టాన్ని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఏదో చేసేయాలి, మనం ఏదో సాధించేయాలి, కోట్లు సంపాదించేయాలి, ఇలాంటి ఆలోచనలు ఉండడం మంచిది కాదన్ను. కానీ ఏంటంటే అది మనం జాగ్రత్తగా నేర్చుకుని ఆ పని చేయాలి తప్ప ఎవడో చేస్తాడని చెప్పి వాడికి డబ్బులు కట్టేసి వాడేదో లాభం వచ్చినప్పుడు మనకి ఇస్తాడని చెప్పి కొంత కొంతమంది ఆలోచనలు చేస్తారు, అందరూ అని కాదు. ఈ ఈ పద్ధతి అస్సలు మంచిది కాదనమాట. ఏది చేసినా సరే ఓన్గా చేసుకోవాలి, దగ్గర ఉండాలి. నలుగురు చేత పని చేయించుకున్నప్పుడు కూడా అక్కడ మీరు ఉండాలి. మీరు మాత్రం లేకుండా వేరే వాళ్ళు ఆ పని చేస్తారు అనుకుని మీరు కనుక ఆ ఎవరి మీద వదిలేస్తే మీరు పెట్టిన పెట్టుబడి కానివ్వండి అన్నీ కూడా చాలా వరకు నష్టాలు తెచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారాలు అన్నీ కూడా సాధారణంగా ఉంటాయి, అయినప్పటికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళే అవకాశం ఉంటుంది. మొత్తం మీద మీ టార్గెట్లు అనేవి నెలలో పూర్తయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకరోజు డల్గా ఉన్నా, ఒకరోజు అప్పగా ఉన్నా పెద్దగా పట్టించుకోవద్దు. చదువుల విషయంలో విద్యార్థులు ఇంకా శ్రద్ధను పెంచుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే యుక్త వయసులో ఉన్న యువత యువకులు ఎవరైనా సరే ఆక అనవసర ఆకర్షణలకు లోనవ్వకూడదు. గురుబలం సరిగ్గా లేనప్పుడు మనకి ఇలాంటివి ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. పెద్దవాళ్ళైనా ఎవరిలో అయినా సరే ఆ ఆకర్షణలకు దూరంగా ఉండడం మంచిది. లేకపోతే లేనిపోని తలపాట్లు వచ్చి వచ్చే అవకాశం ఉంటుంది. సెటిల్మెంట్ అయిపోవాలి. మనకి గవర్నమెంట్ జాబో లేకపోతే సాఫ్ట్వేర్ జాబ్ ఏదైనా మంచి జాబ్ వచ్చిన తర్వాత మనకు శాలరీ అది వచ్చిన తర్వాత ఎలా వెళ్ళినా పర్లేదు ముందుకి. అలా కాకుండా మనం ఫస్టే జీవితాన్ని చిందరబందర చేసుకుంటే తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలవాట్లు, వ్యసనాలు అనేవి మకర రాశి వారిని చాలా ఈజీగా ఆకర్షించే అవకాశం ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ రాశిలో కుజుడున్నప్పుడు అంటే ఈ టైంలో ఇంకా ఎక్కువగా ఇవి ఆకర్షించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అట్రాక్షన్కు లోనవ్వకుండా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అలాగే తృతీయంలో రాహువు బుధుడు ఉన్నాడు కాబట్టి కొంతవరకు మన తోబుట్టువులు కావచ్చు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, పెదనాన్న కొడుకులు వాళ్ళు కావచ్చు, ప్రాణ స్నేహితులు, లేకపోతే మనం బాగా నమ్మే వ్యక్తులతో కొంతవరకు ఏదో ఒక చిన్న చిన్న డిస్టర్బెన్స్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు అవి పెద్దవి కాకుండా చూసుకోవడం మంచిది. సైలెంట్ అయిపోవడం మంచిది. మీ పని మీరు చేసుకోవడం. ఒక వయసు వచ్చిన వాళ్ళు మాత్రం కొంతవరకు ఇక మీ పని మీద తప్ప వేరే వాళ్ళ విషయాల్లో ఏలు పెట్టకుండా ఉండడం మంచిది. స్నేహితులు వీళ్ళందరినీ కూడా తగ్గించడం మంచిది. ఏలినాటి శని వెళ్ళిపోయినాక అప్పుడు మనం మళ్ళీ లైఫ్లో కొంతవరకు ఎంజాయ్మెంట్ను కోరుకోవచ్చు. ఈ టైంలో ఒత్తిడి, అలాగే కష్టాలు, బాధలు, బాధ్యతలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అనవసరమైన తలపోట్లకు దూరంగా ఉండడం మంచిది. మొత్తం మీద మకర రాశి వారు కుజుడికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం ఈ నెలలో చాలా మంచిది. కుజుడికి సంబంధించిన ఆరాధన ఎంతో మేలు చేసే అవకాశం ఉంటుంది.